BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అఖిల భారత బ్రాహ్మణ వికాస సమితి అధ్యక్షుడు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన బ్రాహ్మణ ప్రముఖులు, బ్రాహ్మణ బంధువులు మరియు సుమారు 600 మంది సమక్షంలో దిగ్విజయంగా కార్తీక వన సమారాధన ఉదయం సహస్రలింగార్చన, పూజ, దీపోత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కాకునూరి సత్యనారాయణ మూర్తి ప్రవచనం అందరినీ అలరించింది. అలాగే శ్రీమతి మఠంపల్లి అరుణ సంగీత విభావరి బ్రాహ్మణ బంధువుల మధ్య జరిగిందని, ఏ సమస్య వచ్చినా బ్రాహ్మణ సంఘం సపోర్టుగా ఉంటుందని, అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటున్నామని వై శ్రీనివాసరావు, నందకుమార్ జోషి తెలిపారు.
శ్రద్ధ. చివరి మాట, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? మీరేం చేస్తారో మీ పిల్లలు అదే చేస్తారు. మీరు నరకలోకంలో ఉండే యమభట్ల వలె మంటలాగులు వేసుకుని భోజనం చేస్తే మీ పిల్లలు కూడా అంతకంటే కూడా చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని భోజనం చేస్తారు. మీరు లుంగి కట్టుకుంటే వాళ్ళు కూడా లుంగి కట్టుకుంటారు. మనం ఏం చేస్తామో వాళ్ళు అదే చేస్తారు. దృష్టాంతంగా మనం ఉండాలి, దర్శనీయంగా మనం ఉండాలి, ఆధ్యాత్మికంగా మనం కనిపించాలి. కాళ్ళకు పసుపు ఏంటి అమ్మా, డ్రెస్ పాడవుతుంది, వైట్ కలర్ లేక లేక కొనుక్కున్నాను అని కూడా లెగ్గిన్స్ అంటారు. పాపం ఇరిగి పెట్టుకుని మరీ కాళ్ళు.
అరే ఇప్పుడు మన కొత్త ఇల్లు తీసుకున్నారు ఆ రోడ్కి.
జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై పరశురామ్, జై పరశురామ్, జై పరశురామ్.
పేరు why Srinivasarao, president, అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి, బోడుప్పల్. ఇది బోడుప్పల్ పేరుకు బోడుప్పలే కానీ సరౌండింగ్స్ అందరికి కూడా మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిషేకాలు, పూజలు కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకమైన కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారి చేత కార్తీక దామోదర విశేషత గురించి చెప్పించడం జరిగింది. అదేవిధంగా పిల్లల చేత, పెద్దల చేత పాటల కచేరీలు, కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ భవనంలో పెద్ద పెద్ద ప్రతి నెల ఒక ఇంపార్టెంట్ కార్యక్రమం చేస్తున్నాం. ఇంపార్టెంట్ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉండేటట్టుగా పూజా కార్యక్రమాలు కానీ, సేమ్ టైము పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, బయట ఉద్యోగాల పర్పస్ కానీ, ఫారిన్ కంట్రీస్ పోయే వాళ్ళకి కానీ మేమందరం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇక్కడ మెంబర్షిప్ కూడా నియర్లీ 600 మంది దాకా మెంబర్షిప్లు ఉన్నారు. అంటే ఒక ఫ్యామిలీకి ఒకటే మెంబర్ అనమాట. 600 మెంబర్లు దాకా ఉన్నారు. 600 ఇంటూ 4 మంది ఎంత ఉంటే అంతమంది మనకి టోటల్గా ఈ మన సంఘానికి మెంబర్షిప్గా ఉన్నారు. ఈరోజు కార్తీక వన సమారాధన సందర్భంగా ఒక 500 మంది దాకా భోజన కార్యక్రమాలు అరేంజ్ చేశాం. ఈ అందరూ కూడా సంతోషంగా కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని అంతా సంతోషంగా ఉంటున్నారు. చాలా అందరికీ కూడా అన్ని రకాలుగా ఎటువంటి సమస్య వచ్చినా కూడా బోడుప్పల్ బ్రాహ్మణ సంఘం అనేది ఒకటి సపోర్ట్గా ఉంటుందనేది మేము చెప్పడం జరిగింది. చెప్పడం కాదు, చేయడం కూడా జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఎవరికే ఇబ్బంది వచ్చినా కూడా మా సంఘం తరపు నుంచి వాళ్ళకి 100% సపోర్ట్గా ఉంటామని, సపోర్ట్గా చేస్తాము, వాళ్ళ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తామని కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నా పేరు నందకుమార్ జోషి. నేను జనరల్ సెక్రటరీ అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్. ఈ బ్రాహ్మణ సంఘం దాదాపు ఈరోజు 25 సంవత్సరం అయింది స్థాపన చేసి. మాకు ఒక సొంత భవనం ఉంది. ఈ భవనంలో ప్రతి సంవత్సరము ఉగాది నుంచి హోలీ వరకు ప్రతి నెలలో కార్యక్రమం చేస్తాము. ఉపనయనం కావచ్చు, తర్వాత పంచాంగ శ్రవణం కావచ్చు, హనుమాన్ చాలీసా కావచ్చు, తర్వాత మళ్ళీ ఆధ్యాత్మిక కార్యక్రమం, భజన సంధ్య, తర్వాత భజన కీర్తనలు, తర్వాత సంగీత కచేరీ, ఈ కార్యక్రమాలు. ఈరోజు కార్తీక మాసము విశేషత మీరు విన్నారు. మన దగ్గర ఈరోజు మన గొప్పగా ఆయన వచ్చి మన కార్తీక మాసం గురించి చెప్పడం జరిగింది. దీంట్లో మేము కూడా పొద్దున్నుంచి ఒక సహస్ర లింగార్చన అభిషేకము, తర్వాత దీపోత్సవము మరియు సంగీత కచేరీ, తర్వాత అందరికీ ప్రవచనం చేసేసి భోజన కార్యక్రమం ఉంటుంది. భోజన కార్యక్రమంలో దాదాపు 500 పైన మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. ప్రతి సంవత్సరం మాకు లైఫ్ మెంబర్స్ 600 లైఫ్ మెంబర్స్ ఉన్నారు. ఈరోజు రకరకాలుగా వేరే జగాల కొన్ని కార్యక్రమాలు ఉండడంలో మనము 500 వరకు ఈరోజు ఎక్స్పెక్టేషన్ వస్తున్నారు అందరూ. ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా మన సముద్రాల వేణుగోపాలాచారి గారు, మాజీ కేంద్ర మంత్రి, తర్వాత ఎన్ రామచంద్రరావు గారు, స్టేట్ బీజేపీ సెక్రటరీ, ప్రెసిడెంటు, plus లోకల్గా చూస్తే డిప్యూటీ మేయరు వీళ్ళు కూడా రావడం జరిగింది. దీంట్లో కొంతమంది ఇంకా మన స్టేట్ లెవెల్ మా అఖిల మన బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ జగన్మోహన్ చైర్మన్గా జగన్మోహన్ శర్మ గారు, ప్లస్ TSSS మన city president, greater Hyderabad president Munipalli Srinivas గారు, మరియు స్టేట్ ప్రెసిడెంట్ బ్రాహ్మణ సంఘానికి ముత్తుకూరు రామ్మోహన్ గారు, రాము గారు, వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది.
జగన్మోహన్ శర్మ, రాము గారు, మోత్కూరు రాము గారు, రామేశ్వరరావు.
వాళ్ళు కూడా పొద్దున్నుంచి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి ఇప్పుడు చూశారు ఈ చక్కటి ఆనందమైన వాతావరణంలో మన పూర్తి మన కమిటీ, ఎగ్జిక్యూటివ్ బాడీ కమిటీ కానీ, మన వాలంటీర్స్ కానీ ప్రతి ఒక్క ఆయనకు నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మీరు కూడా మీడియా మిత్రులు కూడా మీరు మంచి, ఎందుకంటే మేము చేస్తున్న కార్యక్రమం ప్రతి ఒక్క మెంబర్ దగ్గర పోవాలంటే మీరే మాకు సహాయత కాబట్టి మీకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు కూడా అతి త్వరలో పేపర్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, టీవీ ద్వారా కావచ్చు, లేకపోతే మీ వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, మేము చేస్తున్న కార్యక్రమాలు ఈ కేవలం ఒక బ్రాహ్మణ కుటుంబానికి, తర్వాత బ్రాహ్మణ్ ఉండేసి ప్రతి ఒక్క వ్యక్తికి మేము కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు అంత దూరం వరకు మీరు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు నందకుమార్ జోషి. నేను అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.